ఓపెన్ కావట్లేదు చిన్ను. ఆన్ చేయి, కీ ఆన్ చేయి. ఆ స్మాల్ కార్ ఓపెన్ చేయి.
ఈ కారు లైన్లో పెట్టాలని.
C A R car, C A R car, A R car. చెప్పు, కార్ స్పెల్లింగ్ చెప్పు. పాపకు ఒకటి ఇస్తావా? పాపకు ఒకటి ఇస్తావా? పాపకి పాపకు ఒకటి ఇస్తావా? కొడతావా? ఎందుకు పాపకి ఇవ్వా? నీ ఫ్రెండే కదా డాడీ. బాగాలేదా? ఏం బాగాలేదు? పాప బాగాలేదా? బాగాలేదా? ఎందుకు గుద్దుతావా? ఎందుకయ్యా? నీ నీది ఒక బండి ఎత్తవా? నీది ఒక బండి ఎత్తా పాపకి? నేను వాళ్ళ మమ్మీకి ఇచ్చి పాపని తెచ్చుకోనా? నేను నేను వాళ్ళ మమ్మీకి ఇచ్చి పాపని తెచ్చుకోనా? వాళ్ళ మమ్మీకి నేను ఇచ్చేసి పాపని తెచ్చుకోనా? తెచ్చుకోనా? మీ మమ్మీ ఏది? ఏడా పైన ఉందా? మరి నేనెవరు? అత్త. మమ్మీ కాదు నేను? శ్రావణ్ అత్త. ఏ శ్రావణ్ అత్తది? నేనే శ్రావణ్ అత్తనా? ఆహా. మరి మీ మమ్మీ ఏది? ఎవరు? అమ్మ మీ మమ్మీయా? అమ్మా పాపకి ఇయ్యొద్దా? మా పాప పాపను కొద్దిసేపు తీసుకొచ్చుకొని కొట్టకూడదమ్మా. పాపను పాప దగ్గర పోతే ఒక ఫ్రెండ్స్ కదా మీ ఇద్దరు ఆడుకోవాలి.
సైకిల్ ఎక్కు, సైకిల్ ఎక్కు,
సైకిల్ అంటే
సైకిల్ ఎక్కు నాన్న.
ఆ రోజు సైకిల్ తీసుకెళ్తాను.
అగో చిన్ను, అది అది ఓపెన్ కాకపోతే దీనికి రా.
పదకొండు వేలు, నాలుగు వేలు, పదిహేడు వేలు అయి ఉన్నాయి ఏడే.
అమ్మమ్మ లెక్కేసుకుంటుంది అబ్బాయి.
పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు అయి ఉన్నాయి. నువ్వు వాడే పద్దెనిమిది వేలు అయి ఉన్నాయి.
ఆ?
ఏంట్రా? అంతా తప్పుకోలేదు నీకు కూడా.
ఎక్కి కూర్చో, కారు ఎక్కి కూర్చో చిన్ను, కారు ఎక్కి కూర్చో, కారు ఎక్కి కూర్చో. ఫస్ట్ అది ఎక్కు, ఫస్ట్ అది ఎక్కు కూర్చో. ఉమ్. చిన్ను first birthday car. ఆయన చిన్నగా ఉన్నప్పుడు పెద్ద కారు, తర్వాత సైకిల్, తర్వాత ఈ బుడ్డి కార్, దాని తర్వాత ఇప్పుడు ఈ బుడ్డి కార్. చిన్ను నీకు ఏదంటే ఇష్టం డాడీ? ఆ? ఎవరి ఇవన్నీ చిన్ను? చిన్ను ఇవన్నీ ఎవరి డాడీ? ఏ నీ కావు. ఎవరు కొనిచ్చారు ఇవి? నువ్వే కొనుక్కున్నావా? ఎప్పుడు కొనుక్కున్నావే? ఆ? బంగారు కొండ నా చిన్ని ఉజియన్.